ఒక కొత్త అమెరికన్ ట్యాంక్ అకస్మాత్తుగా నియంత్రణ కోల్పోయి రోడ్డు పక్కన ఉన్న విద్యుత్ స్తంభాన్ని ఢీకొన్నప్పుడు బలమైన విద్యుత్ షాక్ కారణంగా ట్యాంక్ వ్యవస్థ కాలిపోయింది మరియు అది అక్కడే ఆగిపోయింది. వెంటనే జర్మన్ సైన్యం ఈ ట్యాంక్ గురించి తెలుసుకుంది. ట్యాంక్ రోడ్డును పూర్తిగా అడ్డుకుంటుందని మరియు దానిపై ఎటువంటి కదలిక లేదని వారు చూశారు. మొదట వారు ఫిరంగులతో ట్యాంక్పై దాడి చేశారు, కానీ వారి బుల్లెట్స్ ట్యాంక్ని ఢీకొట్టి వెనక్కి దూసుకెళ్లాయి. ట్యాంక్ను కప్పి ఉంచిన వస్త్రం మాత్రమే కాలిపోయింది, కానీ ట్యాంక్కి ఎటువంటి నష్టం జరగలేదు. అప్పుడు జర్మన్లు మాల్టో ఫైర్ విసిరే ఆయుధాలతో ట్యాంక్ను తగలబెట్టడానికి ప్రయత్నించారు. ట్యాంక్ లోపల ఉన్న అమెరికన్ సైనికులకు చాలా వేడిగా అనిపించడం ప్రారంభించింది. తమను తాము రక్షించుకోవడానికి ట్యాంక్ కమాండర్ వెంటనే బుల్లెట్స్ తిరిగి ఇచ్చి జర్మన్పై దాడి చేయాలని ఆదేశించాడు. ఇది చూసిన జర్మన్ కమాండర్ భయపడ్డాడు, కానీ చాలా ఆలస్యమైంది. అమెరికన్ ట్యాంక్ జర్మన్ వాహనాలను పేల్చివేసింది మరియు మిషన్ గన్లతో నిరంతరం కాల్పులు జరపడం ప్రారంభించింది. మరొక షెల్తో వారు జర్మన్ ఫిరంగి స్థానాన్ని కూడా నాశనం చేశారు. జర్మన్ సైనికులు భయంతో పారిపోవడం ప్రారంభించారు మరియు చాలామంది మరణించారు. వారి కమాండర్ మాత్రమే ప్రాణాలతో బయటపడ్డాడు.